బిగ్ BreakingNews చూస్తున్నాం. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఓటర్లు జాగ్రత్తగా ఆలోచించి ఎవరికి ఓటు వేస్తున్నారో చూసుకోవాలని హరీష్ రావు కోరారు. ఇక తెలంగాణ భవన్ లో ఆయన సమావేశం నిర్వహించారు. ఓటర్ బ్యాలెట్ పేపర్లో మూడో నెంబర్లో ఉన్న కారు గుర్తుకు ఓటు వేయాలని ఆయన ప్రత్యేకంగా ప్రస్తావించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్వతంత్ర అభ్యర్థులను ప్రోత్సహించడం ద్వారా ఓట్లను చీల్చడానికి ప్రయత్నిస్తూ ఉన్నారని ఆయన ఆరోపించారు. ఈ స్వతంత్ర అభ్యర్థుల గుర్తులు కారు గుర్తును పోలినట్లుగా ఉన్నాయని, వాటిలో రోడ్డు రోలర్, చపాతీ రోలర్, సబ్బు పెట్టే వంటి గుర్తులు ఉన్నాయని ఆయన వివరించారు. గందరగోళానికి గురయ్యే అవకాశం ఉన్నందున వృద్ధులు కారు గుర్తును జాగ్రత్తగా చూసి ఓటు వేయాలని ఆయన కోరారు.
దాని కొత్త ఇక్కిరి మనది మూడో నంబర్, మీదికెళ్ళి మూడో నంబర్, మీదికెళ్ళి మూడో నంబర్ మనది. అయితే కిందికెళ్ళి మూడో నంబర్ రోడ్ రోలర్ గుర్తున్నది, మరి అది కారు లెక్కనే ఉంటుంది. మరి ముసలోళ్ళు పెద్ద మనుషులు ఆయన ఆగమాగంలో ఓటు పోయి ఓటు వస్తే పరిశాన్. వీళ్ళు హుషారు ఉన్నారు. కాంగ్రెస్ వాళ్ళు ఏం చేశారంటే మనను ముసలోళ్ళు అంతా కేసీఆర్ అంటారు, ఎందుకంటే 2000 పింఛన్తో. ఇక కనబడక కనబడక ఎవరన్నా రోడ్ రోలర్ను కారు అనుకొని వత్త ఇక్కిరి, ఆ చపాతీ మేకర్ కూడా కారు లెక్కనే ఉంటుంది, దానికి కొత్త ఇక్కిరి. ఓ సబ్బు పెట్టి ఉంటుంది కారు లెక్క, దానికి కొత్త ఇక్కి కానీ అన్ని గుర్తులు పెట్టిర్రు వీళ్ళు. ఉపాయం చేసి ఇండిపెండెంట్లతో పెట్టి ఆ గుర్తులన్నీ పెట్టిర్రు. ఏమన్నా కొన్ని ఓట్లు చిత్తిపోతే బాగుండు బీఆర్ఎస్ వాళ్ళు, కొన్ని ఖరాబ్ అయితే మేమేమన్నా బయటపడకపోతామా అని ఏదో అంటారు చూడు, దింపుడు గల మాష, రేవంత్ రెడ్డి దింపుడు గల మాష. బిడ్డ నువ్వు చపాతీ మేకర్ పెట్టు, ఇంకెన్ని గుర్తులు పెట్టు, మా జనం చాలా తెలివైన వాళ్ళు. మనది మీదికెళ్ళి మూడో నంబర్ మాగంటి సునీత ఫోటో ఉంటుంది, ఆమె పేరు ఉంటుంది, కారు గుర్తు ఉంటుంది. కారు గుర్తు కాడ ఏమైనా కింది మీద అనిపించింది అనుకో, దాని లెక్క రోడ్ రోలర్ ఉంటే సునీతమ్మ ఫోటో చూడుంది. మాగంటి సునీత ఒక్కతే ఆడామున్నది దానిలో. ఆ సునీతమ్మ ఫోటో చూసి సునీతమ్మకి ఎదురుగా కారు మీద గుద్దాలి గట్టిగా. సో జాగ్రత్తగా ఆలోచన చేయండి, ఇది అందరి భవిష్యత్తు. మనది మూడో నంబర్, మీదికెళ్ళి మూడో నంబర్, మీదికెళ్ళి మూడో నంబర్ మనది. అయితే కిందికెళ్ళి మూడో నంబర్ రోడ్ రోలర్ గుర్తున్నది, మరి అది కారు లెక్కనే ఉంటుంది. మరి ముసలోళ్ళు పెద్ద మనుషులు ఆయన.